శ్రీవిల్లిపుత్తూరు కోలు శ్రీరంగనాథ స్వామి కోలు, శ్రీవిల్లిపుత్తూరు కోలు శ్రీరంగనాథ స్వామి కోలు. 12 మంది ఆళ్వార్లు కోలు, 12 ఆళ్వార్లు కోలు, అందులో ఒకరమ్మ కోలు విష్ణు చిత్తుల వారు కోలు. 12 ఆళ్వార్లలో కోలు అందులో ఒకలమ్మ కోలు విష్ణు చిత్తుల వారు కోలు గొప్ప భక్తుడమ్మ కోలు, గొప్ప భక్తులమ్మ కోలు శ్రీరంగనాథ స్వామికి కోలు. ఒకన ఒక రోజు కోలు తులసి ఆకులకు కోలు, ఒకన ఒక రోజు కోలు తులసి ఆకులకు కోలు విష్ణు చిత్తుల వారు కోలు తులసి వనములోన కోలు ప్రత్యక్షమాయనమ్మ కోలు మన గోదాదేవి కోలు, ప్రత్యక్షమాయనమ్మ కోలు మన గోదాదేవి కోలు. ముద్దులొలుకుతుంది కోలు మన గోదాదేవి కోలు. ఆ భూదేవి అంశమ్మ కోలు మన గోదాదేవి కోలు. విష్ణు చిత్తుల వారి కోలు ఆనందము చూడు కోలు, విష్ణు చిత్తుల వారి కోలు ఆనందం చూడు కోలు. ముద్దులు ఒలుకుతుంది కోలు మన గోదాదేవి కోలు. చేతుల్లో తీసుకొని కోలు పేరు పిలిసేను కోలు, చేతుల్లో తీసుకొని కోలు కోదై అని పిలిచే కోలు, చేతుల్లో తీసుకొని కోలు కోదై అని పిలిచే కోలు. అల్లారు ముద్దుగాను కోలు చిన్న చిన్న పెద్ద పెద్దగా కోలు, చిన్న చిన్న పెద్ద పెద్దగా కోలు అల్లారు ముద్దుగాను కోలు. గోదమ్మ పెరిగేను కోలు తండ్రి చెంతాన కోలు, అల్లారు ముద్దుగాను కోలు విష్ణు చిత్తుల వారు కోలు. పెంచి పెద్ద చేసే కోలు మన గోదాదేవిని కోలు. చిన్ననాటి నుండి కోలు శ్రీరంగనాథ స్వామిని కోలు, చిన్ననాటి నుండి కోలు శ్రీరంగనాథ స్వామిని కోలు. గోదాదేవమ్మ కోలు భక్తితో పూజించే కోలు. పూజంతనే కాదు కోలు మనువాడదలిచే కోలు, పూజంతనే కాదు కోలు మనువాడదలిచే కోలు. మన గోదాదేవి కోలు మనసు బడియేను కోలు, శ్రీరంగనాథ స్వామిని కోలు మనువాడదలిచే కోలు. గోదమ్మ చెప్పేను కోలు ప్రతి పూలమ్మకును కోలు, పూలమాలలు గడుతూ కోలు నువ్వే చెప్పమ్మా కోలు, నా రంగనాథుడికి కోలు నా మనసును చెప్పు కోలు. గోదమ్మ ఎరుక చెప్పే కోలు ప్రతి పూలమ్మకు కోలు, పూలమాల గట్టి కోలు తాను ధరించే కోలు. నా స్వామికి నువ్వు కోలు బరువు కావద్దు కోలు, నా స్వామికి నువ్వు కోలు గుచ్చు కొనవద్దు కోలు. పూలమాల వేసుకుండగా కోలు అనుకోకుండాను కోలు, విష్ణు చిత్తుల వారు కోలు గోదమ్మను చూసే కోలు. తప్పు తప్పు కదమ్మా కోలు, ఎంత తప్పు చేసితివి కోలు, తప్పు తప్పు అమ్మా కోలు, ఎంత తప్పు చేసితివి కోలు. మనము ముట్టవద్దు కోలు మాల గట్టవలెను కోలు, స్వామివారికి మనము కోలు అందజేయాలి కోలు. విష్ణు చిత్తుల వారు కోలు కోపము పడియేను కోలు, అందాల ముద్దుగుమ్మ కోలు మన గోదమ్మ కోలు. ఒక్క నవ్వు నవ్వి కోలు బాధపడలేదు కోలు, ఆ మాల తీసుకొని కోలు విష్ణు చిత్తుల వారు కోలు శ్రీరంగనాథ స్వామికి కోలు అలంకరించేను కోలు. వెంటనే లేచిను కోలు శ్రీరంగనాథ స్వామి కోలు, నీ బిడ్డ వేసుకొని మాల నాకు వలదనెను కోలు. గోదమ్మ ధరించని కోలు ఆ మాల నాకు వలదు కోలు, శ్రీరంగనాథ స్వామి కోలు విష్ణు చిత్తుల వారికి కోలు చెప్పేను అంట కోలు విష్ణు చిత్తుల వారు కోలు ఇదెక్కడ విడ్డూరం కోలు అని బాధపడియే కోలు ఇంటికి వచ్చినాక కోలు స్వామి ఇట్లనియే కోలు విష్ణు చిత్తుల వారు కోలు బిడ్డకు చెప్పుకొని కోలు తాను మాల వేసుకొని కోలు అద్దంలో చూస్తుండగా కోలు అద్దంలో బిడ్డ రూపం కోలు కనబడలేదమ్మా కోలు. బిడ్డ పూల మాలను కోలు వేసుకొని అద్దంలో కోలు చూస్తూ ఉంటేను కోలు అద్దంలో రంగనాథుడు కోలు అద్దంలో రంగనాథుడు కోలు కనిపించేనమ్మా కోలు. సాక్షాత్తు చూసి అంట కోలు విష్ణు చిత్తుల వారు కోలు ఆనాడు నాకు దొరికిన కోలు ఈ గోదాదేవి కోలు నా బంగారు తల్లి కోలు నా ముద్దుల పట్టి కోలు నా గోదాదేవి కోలు తులసి వనములో నా కోలు దొరికినటువంటి కోలు మహాలక్ష్మమ్మ కోలు మానవ మాతృరాలు కోలు అని నేననుకున్నా కోలు నా బంగారు తల్లి కోలు నా మహాలక్ష్మమ్మ కోలు. దేవాన దేవతలకు కోలు ఈ విషయం చెప్పే కోలు శ్రీరంగనాథుడంట కోలు మన గోదాదేవిని కోలు. భోగి పండుగ రోజు కోలు సంక్రాంతి ముందు రోజు కోలు పెళ్ళాడి అంట కోలు స్వర్గాలోకమునకు కోలు విష్ణు చిత్తుల వారితో కోలు స్వర్గానికెగెను కోలు. విన్నటువంటి మనకు కోలు ఆశీస్సులుంట.